Congress party, Congress party, Revanth Reddy గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, ఆదిశీన గారి నాయకత్వం, కేకే మహేందర్ గారి నాయకత్వం.
ఇక్కడ వీడియోనే ఫోటోలే. జరిగే
ఈ మధ్యలో గచ్చిబిచ్చ కాబట్టి సైడ్ యాంగిల్.
ఏదైతే కాంగ్రెస్ అగ్రనేత మన యొక్క ప్రతి పార్లమెంటరీ ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ గారి నిర్ణయం మేరకు దేశంలోనే తొలిసారిగా కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి ఇచ్చిన మాట ప్రకారంగా తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దాన్ని తిరిగి అసెంబ్లీలో ఒక్క గడ్డంతో ఏకగడ్డంగా అన్ని పక్షాలతో ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. దాన్ని గవర్నర్ గారి దగ్గర కూడా పంపించడం జరిగింది. అఖిలపక్ష మీటింగ్ కూడా జరగబోతూనే ఉన్నది. కావున ముఖ్యమంత్రి రెడ్డి రేవంత్ రెడ్డి గారు రెడ్డి అయినప్పటికీ వారు బీసీలో ఉన్నటువంటి ప్రేమతో బీసీ యొక్క పక్షపాతిగా వ్యవహరిస్తున్నటువంటి వారికి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అలాగే పీసీసీ అధ్యక్షుడు మహేష్ అన్న గారికి, మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు కీలక పాత్ర పోషించి బీసీ మిల్లు బీసీ బిల్లుకు ముందు పోయినట్లు చర్యలు తీసుకున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే మన విప్ అయినటువంటి వేములవాడ శాసనసభ్యులు ఆది సీనన్న గారికి, మన యొక్క ఇన్ఛార్జ్ అయినటువంటి కేకే మహేంద్రన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాము. ఇది దేశవ్యాప్తంగానే ఒక చర్చాంశమైనటువంటి సంబంధమైంది. రెండు సార్లు జంతర్ మంతర్ దగ్గర కూడా నిరాహార దీక్షలు చేయడం జరిగింది. ఈ యొక్క ఉధృతిని తట్టుకోలేక కేంద్రం కూడా కులగణన చేపట్టాలని నిర్ణయించినటువంటి సందర్భంగా మా యొక్క ప్రభుత్వ పెద్దలందరికీ క్యాబినెట్కు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను.
డిక్లరేషన్లో భాగంగా రాహుల్ గాంధీ గారి ఆలోచన మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ గౌరవ రేవంత్ రెడ్డి గారు ఏదైతే సబ్ కమిటీ వేసి పారదర్శకంగా మన కులగణన చేపట్టి ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ అమలు చేస్తామని చెప్పి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ బిల్లు పాస్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే బీసీ సంక్షేమ శాఖ బాధ్యులు పొన్నం ప్రభాకర్ గారు బిల్లును ప్రవేశపెట్టినప్పుడు ఆది మన మన వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు ఆది శ్రీనివాస్ గారు బలపరచడం, మనం రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఢిల్లీ నుండి హైదరాబాద్లో అయితేనేమి, చర్చ మంత్రులు అయితేనేమి పూర్తి సహాయ సహకారాలు అందించిన ముక్త కంఠంతో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ బిల్లు పాస్ చేసిన సందర్భంగా వారికి బీసీల పక్షాన కృతజ్ఞతలు తెలుపుతూ, ఇది దేశంలోనే మొట్టమొదటిసారి చేసిన మా రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి మనసుపూర్వకంగా రాష్ట్ర బీసీ ఒక బీసీ బిడ్డగా వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అధ్యక్షులు చొప్పదండి ప్రకాష్ గారి ఆధ్వర్యంలో బీసీ రిజర్వేషన్పై చేసినటువంటి అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి మరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ దేశంలోనే మొట్టమొదటిసారిగా బీసీ కానీ ఎస్సీ కానీ రిజర్వేషన్ కోసం మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు చేసినందుకు వారికి రుణపడి ఉంటాము. వాళ్ళు అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లా నుంచి మరి ఎవరైతే పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారో, ఆది సినాన్ ఉన్నారో, వీళ్ళిద్దరు కూడా దీనిలో పాత్ర పోషించి పోషించి వారే మన పొన్నం ప్రభాకర్ గారు ఆ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ ఈ జిల్లాలో మన కాంగ్రెస్ ఉన్నటువంటి ఎవరైతే ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళు కూడా దీనిపై ఎంతో కఠిన చర్యలు తీసుకొని మరి ఎస్సీలకు కానీ ఎస్సీలకు కానీ బీసీలకు కానీ రిజర్వేషన్ ఏర్పాటు చేసినందుకు మన ముఖ్యమంత్రి వర్యుల గారికి కృతజ్ఞతలు చేస్తున్నాం.
ఒక మరో మైలురాయి, మరొక చరిత్రాత్మకమైనటువంటి ఘట్టం. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో మన మొత్తం కులగణన సర్వే చేయించి ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాహుల్ గాంధీ గారి యొక్క దేశ దేశంలో మొత్తం పాదయాత్ర చేసినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక సంఖ్యా సంఖ్యాకులైనటువంటి బీసీలందరికీ కూడా రాజకీయంగా, ఉద్యోగంగా, విద్యారంగాల్లో ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆదేశాలకు, సంకల్పానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కులగణన చేపట్టి దేశానికే ఆదర్శంగా నిలిచినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన బీసీ సంక్షేమ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు, మరి మంత్రివర్గం. ఈ క్రమంలో మరి ఇప్పుడు ఎలక్షన్ హైకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికలు సెప్టెంబర్ ముప్పై తేదీలోగా జరపాలనేటువంటి ఉద్దేశంతో, ఆ హైకోర్టు ఆదేశాలను తూచా తప్పకుండా పాటించాలనేటువంటి ఉద్దేశంతో మరి మళ్ళీ నిన్న కేంద్రంలో వాళ్ళు రాజ్యాంగ సవరణ చేయనప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి జీవో తీసి ప్రత్యేకమైనటువంటి తీర్మానం చేసి ఈ ఇదివరకు ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ సడలింపు చేసి మరి ఫార్టీ టూ పర్సెంట్కి ఏకగ్రీవంగా ఆమోదం చేసి రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మొట్టమొదటగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు మన జిల్లాలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల్లో చైతన్యవంతమైనటువంటి యువకులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ మళ్ళీ ఒక సువర్ణ అవకాశం రాబోతుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఈ యొక్క అవకాశాన్ని మంచి సద్వినియోగం చేసుకొని ఈ ఉమ్మడి జిల్లాలో మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారంగా మహిళలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ ఫిఫ్టీ పర్సెంట్ చేసినటువంటి స్థానిక సంస్థలో చేసినటువంటి మన రావు మనం రాజీవ్ గాంధీ గారు చేశారు. ఆ క్రమంలో మరి ఇందిరమ్మను రాజీవ్ గాంధీ గారిని తలపిస్తూ రాహుల్ గాంధీ గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల యొక్క సంక్షేమమే ధ్యేయంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ చారిత్రాత్మకమైన నలభై రెండు శాతం రిజర్వేషన్ నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసినటువంటి సందర్భంగా ఈ యొక్క చట్టాన్ని తీసుకొచ్చినటువంటి క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి ఆనాడు మనకు మేనిఫెస్టో రూపకల్పన చేసినటువంటి గౌరవ మన ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మన జిల్లా బీసీ ముద్దుబిడ్డ మరి బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆ బిల్లును ప్రవేశపెట్టడం, మన జిల్లాలో మన ఉమ్మ మన రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు గౌరవ ఆది శ్రీనివాస్ గారు దాన్ని ప్రతిపాది బలపరచడం, తర్వాత మనం అందరం కూడా సంబరాలు జరుపుకోవడం, ఈ రకంగా ఒక చారిత్రాత్మక ఘట్టం జరిగింది. మన మన జిల్లాలో ఉన్నటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి అందరు కూడా యువకులు, బీసీ చైతన్యవంతమైనటువంటి యువకులందరూ ముందుకొచ్చి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ సద్వినియోగం చేసుకొని రాబోయే ఎన్నికల్లో మరి యొక్క కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించాలి. బీసీ ప్రజలందరూ కూడా, ఎందుకంటే బీసీ ప్రజలు ఎందుకంటున్నాం, నాయకులు ఎందుకు కాదు అంటే ఇది ఒక విద్యా ఉద్యోగ అవకాశాలు ఒక పార్టీ పరంగా కాదు, విద్యా ఉద్యోగ అవకాశాలు అన్ని పార్టీలకి, ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరికీ వర్తించేటువంటి విధానంగా ఉంటుంది. కాబట్టి అందరం కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాం, అన్ని కుల సంఘాలు కూడా ప్రభుత్వానికి రుణపడి ఉంటాయన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ బీసీ కుల సంఘాలు అన్నిటి పక్షాన ఒక బీసీ బిడ్డగా, బీసీ కార్యకర్తగా, బీసీ నాయకునిగా ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మరి మంత్రివర్గానికి, బీసీ మంత్రివర్గ పొన్నం ప్రభాకర్ గారికి, మరి ఆది శ్రీనివాస్ గారికి, మన ఉమ్మడి జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారికి, మొత్తం మంత్రివర్గానికే హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ బీసీ ప్రజల పక్షాన తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ వెంట ప్రజలు, బీసీ ప్రజలందరూ కూడా ఉంటారనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ మరి అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. జై
జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం.
రాహుల్ గాంధీ గారు ప్రతిష్టాత్మకంగా భారత్ జోడో యాత్ర ద్వారా దేశమంతా పర్యటిస్తూ ఆ రోజు యాత్రలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవడం జరిగింది. అది బీసీ బీసీల కోసం, భారతదేశంలో ఉన్న బీసీల కోసం రిజర్వేషన్ ప్రత్యేకంగా రాజకీయంగా మరియు అన్ని రంగాల్లో బీసీల కోసం రిజర్వేషన్ తీసుకురావడానికి వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారి ఆలోచన మేరకు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీల కోసం ప్రత్యేకంగా రిజర్వేషన్ ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం ఆ రోజే జరిగింది. అదేవిధంగా ఈ జరుగుతున్న క్రమంలో నిన్నటి రోజు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి బిల్లు ఆమోదింపజేసిన సందర్భంగా ఈ బిల్లు ఆమోదింపజేసిన సందర్భంగా బీసీ వర్గాల పక్షాన, అదేవిధంగా పద్మశాలి సమాజం పక్షాన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించిన పెద్దలందరూ కూడా, ముఖ్యంగా రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, మరియు బీసీ రవాణా శాఖ మంత్రులైన పొన్నం ప్రభాకర్ గారికి, ఆది శ్రీనివాస్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి అందరికీ, పెద్దలందరికీ కూడా పద్మశాలి సమాజం పక్షాన ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మార్కండేయ.
జై కాంగ్రెస్.